యోజన దాని కిందకే ఇదొస్తదా నేను?
అదే అనేది. రాదు రాదు.
హ్మ్.
ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో రెండు రకాలు ఉంది.
హ్మ్.
పేదలకు ఇచ్చేదైతే ఇదే సిస్టమ్, సెంటు సెంటున్నర.
అవును. పట్టణాల్లో సెంటు, ప పల్లెల్లో సెంటున్నర.
ఆ, రెండవది ఏంటంటే ఆ మధ్య తరగతి ఇల్లు కొనుక్కుంటే రెండున్నర లక్షల ఏడాదికి ఇదే ఒకసారి డబ్బు వేస్తారు అంతే.
ఒక్కసారే. అవును. హ్మ్. హ్మ్.
అది ఫస్ట్ సారి ఇల్లు కొనుక్కున్నటువంటి వాడు.
ఫస్ట్ సారి ఇల్లు కొనుక్కుంటేనే.
ఆ, కాబట్టి అది దీనికి వర్తించదు.
అవును. హ్మ్. హ్మ్.
ఇది సెంటే, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేది సెంటే.
హ్మ్. హ్మ్.
ఇక్కడ రెండు సెంట్లు. లేదా ఓ పని చేయాలి, ఇంట్లో భార్యాభర్త ఉన్నారనుకోండి, ఇద్దరు పేరున పట్టా ఇచ్చి రెండు ఇల్లు కలిపేసి ఓ సెంటు కింద రెండు సెంట్ల ఇల్లు అని చెప్పాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అయితే అప్పుడు ఇప్పుడు ఇచ్చినవన్నీ ఏం చేస్తారు?
హ్మ్.
ఇది చాలా పెద్ద యజ్ఞం.
అవును. అవును. అంతే.
ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు ఆల్రెడీ లేఅవుట్లు వేసేసి ఇచ్చారు.
ఏసేసారు. పట్టాలు గూడా ఇచ్చేసారు వాళ్ళకి.
ఇప్పుడు ఇచ్చేసేసి కొన్ని చోట్ల కన్స్ట్రక్షన్ జరుగుతుంది, తొమ్మిది లక్షలు అయిపోయినాయి, మిగతాది నడుస్తుంది.
హ్మ్. అయిపోయింది. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లా కాదు, ఇంకో సెంట్ అంటే
అయి కంటిన్యూ చేస్తారా? ఆపేస్తారా అనేది కూడా పెద్ద డౌటు.
అది నాకు తెలిసి ఆగచ్చునేమో, అయ్యి ఆపేసి కొత్తవి అంటారు.
హ్మ్. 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 హుహు. మరి ఆల్రెడీ పట్టాలు తీసుకున్నోళ్ళ పరిస్థితేంటి?
అక్కడే ఉంటాయి, ఆ స్థలం వరకు వాళ్ళ చేతిలో ఉంటుంది అంతే.
కావాలంటే ఆళ్ళు కట్టుకోవడమేనా ఎళ్లి? హుహు. హ్మ్.
మేబీ లేదా అదే డబ్బులు ఉన్నాయి కదా ఇది దాని ప్రకారం ఇప్పుడు అక్కడ కూడా మళ్ళీ లేదా రీలేఅవుట్ చేయాలి.
అవును. అవును. కానీ ఓవరాల్‌గా ఇవన్నీ చూసుకుంటే jagan కంటే ఎక్కువగా ఉన్నాయి. jagan కంటే ఎక్కువ కావాలి. మేబీ ఎక్కువ అప్పులు చేయాలి. ఇప్పుడు కేంద్రం సపోర్ట్ ఉంది కాబట్టి కేంద్రం ఏమన్నా ఆపన్నహస్తం అందిస్తదా? లేదంటే ఎక్కువ అప్పులు ఇప్పిస్తదా? కేంద్ర సపోర్ట్ చూసుకొని ఇవన్నీ అమలు చేయాలనుకుంటున్నారా బాబు గారు చేస్తారా?
ఇప్పుడైతే ధైర్యం ఉంటుంది ఆయనకి. మామూలుగా అయితే కనుక ఇది అమలు చేయడం అసాధ్యమని అనుకుంటా.
అదే.